Hi friends, welcome back to our channel SRS properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ఓపెన్ ప్లాట్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ వచ్చి ఈస్ట్ టు సౌత్ కార్నర్ వస్తుందండి. ఈస్ట్ వైపు వచ్చి హైవే ఫేసింగ్, అంటే 100 ఫీట్ రోడ్డు చూస్తున్నారు కదా, ఇది హైవే ఫేసింగ్. ఇది సౌత్ వైపు వచ్చి 15 అడుగుల దారి ఉందండి. వెనక బ్యాక్ హౌసెస్ ఉన్నాయి, వాళ్ళకి 15 అడుగుల దారి ఉంది. ఇది వచ్చి దీని కొలతల వివరాలు ఇలా ఉన్నాయండి. దీని వెడల్పు వచ్చి 44 వస్తుందండి. విడ్త్ వచ్చి 44, లెంత్ వచ్చి 49 అండి. అంటే లోతు వచ్చి 49 అండి. 239 గజాలుగా వస్తుందండి. ఇది మంచి కమర్షియల్ సైట్ అండి. ఇది దీని లొకేషన్ వచ్చి తాడేపల్లి అండి. సీఎం గారు, ఎక్స్ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి యువతల డీమార్ట్ వస్తుంది కదండి, డీమార్ట్కి పక్కనే వస్తుందండి ఈ సైటు. మంచి లొకేషన్లో ఉందండి సైటు, మంచి కమర్షియల్ సైట్ ఇది. ఈస్ట్ సౌత్ కార్నరు, 239 గజాలు, 44, 49 అండి కొలతలు. స్క్వేర్ బిట్ అండి, ఎక్కడ క్రాసులు కూడా లేవు. దీని ధర వచ్చి గజం 1,30,000 చెప్తున్నారండి. గజం 1,30,000 చెప్తున్నారు. కొద్ది నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఈ సైట్ తీసుకుంటే బ్యాక్ సైడ్ సైట్ కూడా మనం తర్వాత ఎక్వైర్ చేసుకోవచ్చు అండి. కొద్ది రేట్ రీజనబుల్కి ఎక్వైర్ చేసుకోవచ్చు బ్యాక్ సైడ్ సైటు. ఎందుకంటే వాళ్ళకి 10 అడుగుల దారి కాబట్టి అది ఏదో ఒక రోజున అది మీకు మనం తీసుకుంటేనే ఉపయోగం. అందుకని మనకే ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి ఆ సైటు. అప్పుడు ఇంకా పెద్ద సైట్ అవుద్దండి. మొత్తం 500 స్క్వేర్ యార్డ్స్ అయిద్దండి. వెనక 250 ఉంది బ్యాక్, దీని బ్యాక్ సైడు. మంచి primelocation అండి తాడేపల్లి. దీని లొకేషన్ వచ్చి ఈస్ట్ టు సౌత్ కార్నరు, గజం 1,30,000 చెప్తున్నారు. ఈ ల్యాండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తామండి. నమస్కారం.